అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. 2 సంవత్సరాల 3 నెలల్లోనే 1,28,500 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రాయలసీమలో వరుణుడు విధ్వంసం చేయబోతున్నాడు. ఇప్పటికే మనం చెప్పిన విధంగానే గత 3 రోజులుగా రాయలసీమ వ్యాప్తంగా వరుణుడి బీభత్సం కొనసాగుతుంది. ముఖ్యంగా చిత్తూరు జిల్లా వైపుగా వర్షాలు చిత్తకొట్టబోతున్నాయి. తిరుపతి వైపుగా తగ్గేదే లేదన్నట్టు వర్షాల విధ్వంసం కొనసాగబోతుంది. కర్నూలు వైపుగా కుండపోతగా, కడప పరిసర ప్రాంతాల్లో తీవ్రంగా, అలాగే అనంతపురం, అన్నమయ్య జిల్లాలో ఆగకుండా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనకి హిందూపురం పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా తీవ్రమైన వర్షాల ప్రతాపం అయితే రానున్న 5 రోజుల పాటు పలు ప్రాంతాల్లో కొనసాగే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇప్పటికే మనం చూసుకుంటే గడిచిన 3 రోజులుగా మనకి ఉమ్మడి చిత్తూరు జిల్లా, అనంతపురం జిల్లా ఈ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే నిన్నటి నుంచి కూడా, మొన్నటి నుంచి కూడా ఉమ్మడి కర్నూలు జిల్లా, కడప జిల్లాలో పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. నిన్న అత్యధికంగా మనం చూసుకుంటే ఇటు సత్యసాయి జిల్లా కానీ కడప జిల్లాలోని అనేక ప్రాంతాల్లో రికార్డు స్థాయి వర్షాలు నమోదవటం జరిగింది. పొద్దుటూరు కానీ, ఆళ్లగడ్డ కానీ, అలాగే మనం చూసుకుంటే నంద్యాల పరిసర ప్రాంతాలు, అనంతపురం, తాడిపత్రి, మడకశిర పరిసర ప్రాంతాలు, హిందూపురం కానీ, కళ్యాణదుర్గం, రాయదుర్గం పరిసర ప్రాంతాలు కానీ చాలా చోట్ల నిన్న కూడా రాయలసీమలో 100 మిల్లీమీటర్ల నుంచి దాదాపు 150 మిల్లీమీటర్ల వరకు అత్యధికమైన వర్షాలు అయితే నిన్న నమోదవటం జరిగింది, మనం గత కొన్ని రోజులుగా చెప్తున్న విధంగానే. ఇక రాయలసీమలో ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ రోజు కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ ఎండల తీవ్రత ఉండబోతుంది. ఇప్పుడు కూడా మనం చూసుకుంటే తీవ్రమైన ఉక్కపోత అయితే కొనసాగుతుంది. అలాగే మధ్యాహ్నం సాయంత్రం వరకు కూడా పలు ప్రాంతాల్లో కొనసాగుతుంది. కానీ 2, 3 తర్వాత వాతావరణ పరిస్థితులు, రాయలసీమలో వాతావరణ పరిస్థితులు కంప్లీట్గా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. సాయంత్రం సమయం నుంచి మెల్లిమెల్లిగా వర్షాలు పెరిగి రాత్రికి జోరందుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా రాయలసీమలో రానున్న 5 రోజుల్లో అంటే 18, 19, 20, 21, 22 ఈ 5 రోజుల్లో కొన్ని ప్రాంతాల్లో 2 రోజులు, మరికొన్ని ప్రాంతాల్లో 3 రోజులు, ఇంకొన్ని ప్రాంతాల్లో 1 రోజు, ఇంకొన్ని ప్రాంతాల్లో 4 రోజుల వరకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే రాయలసీమలో మరొక 5 రోజులు ఈ వర్షాలు పలు ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. ఉదాహరణకు మీకు నిన్న పడిన, ఈ రోజు తెల్లవారుజామున పడిన వర్షాల ఎగ్జాంపుల్ మీకు తెలియజేస్తాను. నంద్యాల పరిసర ప్రాంతాల్లో అతి తీవ్రమైన వర్షం పడింది. కానీ కర్నూలు దగ్గరలో అసలు చాలా తక్కువగా వర్షం అయితే నమోదైంది. అంటే మనం చూసుకుంటే ఈ వర్షం అనేది ప్రతి ప్లేస్కి కూడా వేరీ అవుతూ ఉంటుంది. ఈ వర్షం ఎక్కడైతే పడుతుందో అక్కడ తీవ్రమైన వర్షాలు, తీవ్రమైన ఉరుములు, తీవ్రమైన పిడుగులతో పాటుగా తీవ్రమైన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. కానీ ఎక్కడైతే వర్షం ఉండదో ఇక్కడ ఆ ప్రాంతాల్లో మనం చూసుకుంటే ఎండల తీవ్రతతో పాటుగా రాత్రి సమయాల్లో కానీ పగటిపూట ఉక్కపోత అధికంగా ఉండే అవకాశాలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా ఎక్కడైతే వర్షం పడుతుందో అక్కడ తీవ్రమైన విధ్వంసం రాయలసీమలో ఉంటుంది. పడని చోట మళ్ళీ రేపు లేదా ఎల్లుండి పడవచ్చు. కాబట్టి ఓవరాల్గా అన్ని ప్రాంతాల్లో అయితే ఈ వర్షాలు ఉండకపోవచ్చు. కానీ ఎక్కడైతే పడుతుందో అక్కడ తీవ్రంగా అయితే నష్టం అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రానున్న 5 రోజుల్లో మనం చూసుకుంటే కనీసం 2 రోజుల నుంచి 4 రోజుల వరకు రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో తీవ్రమైన ఉరుములతో, మెరుపులతో, పిడుగులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే అనంతపురం జిల్లాతో పాటుగా సత్యసాయి, కడప జిల్లాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఇటు నందికొట్కూరు పరిసర ప్రాంతాలు కానీ, శ్రీశైలం పరిసర ప్రాంతాలు, నంద్యాల, ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు, బనగానపల్లి, బేతంచెర్ల, అలాగే డోన్ పరిసర ప్రాంతాలతో పాటుగా పాణ్యం కానీ, కర్నూలు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఆళ్లగడ్డ ఈ ఏరియాల్లో అతి భారీ వర్షాలు మనకు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ, కోడుమూరు పరిసర ప్రాంతాల్లో ఈ ఏరియాలో మనం చూసుకుంటే మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే కడపతో పాటుగా బద్వేలు పరిసర ప్రాంతాలు, పులివెందుల, పొద్దుటూరు, జమ్మలమడుగు, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట పరిసర ప్రాంతాలు, ఎర్రగుంట్ల పరిసర ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు అధికంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఉంది. కమలాపురం ఈ ఏరియాలో, జమ్మలమడుగు ఈ ఏరియాలో. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు కళ్యాణ్ దుర్గం కానీ, రాయదుర్గం కానీ, అనంతపురం పరిసర ప్రాంతాలు, హిందూపురం పరిసర ప్రాంతాలు, కదిరి కానీ, రాప్తాడు కానీ, పుట్టపర్తి కానీ, ధర్మవరం పరిసర ప్రాంతాలు, సింగనమల ఈ ఏరియాలు కానీ, అనంతపురం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. 1-2 చోట్ల తీవ్రమైన వర్షం కూడా రికార్డు స్థాయిలో నమోదయ్యే అవకాశం ఉంది, 100 మిల్లీమీటర్ల కంటే ఎక్కువగా. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు కుప్పం పరిసర ప్రాంతాలు, పలమనేరు, పుంగునూరు, పూతలపట్టు, తమ్మలపల్లి, అలాగే గంగాధర నెల్లూరు పరిసర ప్రాంతాలు, చిత్తూరు, తిరుపతి, శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలు, నాయుడుపేట, సూళ్లూరుపేట, గూడూరు, ఈ ఏరియాలు కానీ, వెంకటగిరి ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ మనం చూసుకుంటే మోస్తారు నుండి భారీ వర్షాలు కనీసం 2 రోజుల నుంచి 4 రోజుల వరకు నమోదయ్యే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కూడా మిస్ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా రాయలసీమ విషయంలోకి మనం చూసుకుంటే అత్యధికమైన వర్షాలని మనకి ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా, కడప జిల్లా వ్యాప్తంగా, అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే మనం చూసుకుంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో గత 3 రోజులుగా మనం తీవ్రమైన వర్షాలు చూస్తున్నాం. కానీ నిన్నటి నుంచే మనం చూసుకుంటే కడప జిల్లా కానీ, కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలో మొన్నటి నుంచి నమోదవుతున్నాయి. అలాగే కడప జిల్లా, కర్నూలు జిల్లాలో నిన్నటి నుంచి రికార్డు స్థాయి వర్షాలు మొదలయ్యాయి. కాబట్టి ఎక్కువగా కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా, కడప, అనంతపురం జిల్లాలో ఎక్కువ రోజులు అంటే మనం చూసుకుంటే 5 రోజులు కనీసం 2 రోజుల నుంచి 4 రోజులు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 1 రోజు నుంచి 3 రోజుల వరకు మనకి రానున్న 5 రోజుల్లో ఎక్కువగా సాయంత్రం సమయాల్లో, రాత్రి సమయాల్లో వర్షాలను చూడటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి చివరిగా మీకు అందరికీ కూడా ఒక క్లియర్ కట్ అప్డేట్ ఏంటంటే, ఉదయం మధ్యాహ్నం సమయంలో వచ్చే సూర్యుని చూసి మోసపోకండి. ఉదయం మధ్యాహ్నం సమయంలో వచ్చే ఉక్కపోతను కానీ ఎండల తీవ్రతను కానీ చూసి మోసపోకండి. సాయంత్రం రాత్రి సమయాల్లో ఒక్కసారిగా వాతావరణం మారే అవకాశాలు రాయలసీమ ప్రాంతంలో అధికంగా ఉన్నాయి. ఎక్కడైతే వర్షాల తీవ్రత, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఎక్కడైతే వర్షాలు ఉంటాయో తీవ్రత మాత్రం అధికంగా ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే రాయలసీమలో ఎక్కువ వర్షాల వల్ల చాలా చెరువుల్లోకి ఒక్కసారిగా పూర్తిగా కూడా వరద ప్రవాహం పెరిగే అవకాశం అయితే ఉంది. చెరువులు గండ్లు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించే అవకాశం అయితే ఉంది. ప్రాజెక్టులన్నీ నిండి లోతట్టు ప్రాంతాలు ఇబ్బందికర పరిస్థితులు పూర్తిగా కూడా వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఈ అప్డేట్ ఈ రోజు నిన్న మొన్న కాదు, మనం గత 2 వారాల నుంచి కూడా చెప్తూనే ఉన్నాం రాయలసీమలో మూడో వారంలో తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయని. ఆ విధంగానే రాయలసీమలో గత 3 రోజులుగా పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. రానున్న రోజుల్లో కూడా మరొక 5 రోజుల వరకు వర్షాలు అయితే రాయలసీమలో కొనసాగే అవకాశం ఉంది. ఆ తర్వాత మనం చూసుకుంటే ఇంకొక అల్పపీడనం ఉంటుంది. దాన్ని బట్టి మనం ఇంకా ఆల్రెడీ గత వీడియోలో అయితే అప్డేట్ ఇచ్చాను ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి. కాబట్టి సీమ ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. సాయంత్రం రాత్రి సమయాల్లో తక్కువ సమయంలోనే పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాల వల్ల కర్నూలు వైపుగా కానీ, కడప వైపుగా, అనంతపురం, అలాగే చిత్తూరు, తిరుపతి, హిందూపురం పరిసర ప్రాంతాల్లో, మదనపల్లి ఈ ఏరియాల్లో చాలా చోట్ల తీవ్రమైన నష్టం జరిగే అవకాశాలు శ్రీశైలం ఈ ఏరియాలో ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.